శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. సుదర్శనుడి తల్లి అతడిని ఆశీర్వదించి, నాయనా, నేను కూడా నీ వెంట వచ్చేదను ఇట్లు చెప్పి ఆమె తన దాసిని వెంట పెట్టుకుని ఇంటి నుండి బయలుదేరింది. బ్రాహ్మణులందరూ అతడిని ఆశీర్వదించిరి. అప్పుడు వారందరూ సంతోషంతో అక్కడి నుండి బయలుదేరి. రఘువంశస్థుడైన సుదర్శనుడు, మనోరమ, ఆమె దాసి ముగ్గురు ఒకే రథములో కాశీనగరము చేరుకున్నది. వారి రాకను తెలుసుకున్న సుబాహుడు వారికి స్వాగతము ఏర్పాటు చేశాడు. వారు ఉండుటకు చక్కటి భవనము ఏర్పాటు చేసి వారికి సేవ చేయుటకు దాసులను నియమించెను. దేశ దేశాల నుండి వచ్చిన రాజులను సుదర్శనుడు కలిసెను. రాజు యుధాజిత్తు కూడా తన మనవడితో అక్కడికి వచ్చెను. కరూష, మద్ర, సింధు, మహిష్మతి మొదలగు దేశముల రాజులందరూ అక్కడికి వచ్చి ఉన్నారు. వారందరూ శూరులు, వీరులు. పాంచాల, కర్ణాటక, చోళ, విదర్భ అట్లే ఇతర ప్రాంతాల నుండి కూడా చాలా మంది గొప్ప వీరులు అక్కడికి వచ్చి ఉన్నారు. వారందరి వద్ద లక్షల మంది సైన్యము ఉన్నారు. వారి నలువైపులా సైనికులు నిండి ఉన్నారు. అందువలన ఆ నగరము సేనలతో నిండిపోయినది. వీరే కాక ఇంకా చాలా మంది రాజులు స్వయంవరమును చూడాలి అన్న కోరికతో అక్కడికి వచ్చారు. వారందరూ తమలో తాము ఇలా మాట్లాడుకొనుచున్నారు. రాజకుమారుడు సుదర్శనుడు చాలా శాంతివంతుడు. ఈ రఘువంశపు రాజకుమారుడి వెంట సహాయము చేసేటి వారు ఒక్కరు కూడా లేరు. కేవలము తన తల్లిని మాత్రము వెంట పెట్టుకొని అతనిక్కడికి వచ్చాడు. ఇంతమంది రాజకుమారులు తమ సైన్యము ఆయుధములతో సహా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వీరందరినీ వదిలిపెట్టి ఆ రాజకుమారి ఏమీ లేని సుదర్శనుణ్ణి ఎలా వరిస్తుంది? ఇంతలో ప్రసిద్ధుడైన యుధాజిత్తు అక్కడున్న రాజులతో ఇలా అంటున్నాడు. రాజకుమారి కొరకు నేను ఈ సుదర్శనుణ్ణి తప్పకుండా చంపివేస్తాను. ఇందులో ఏ సందేహమూ లేదు. ఇప్పుడు నీతిశాస్త్ర పారంగతుడు మహారాజుకు కేరళ రాజు అతడితో ఇలా పలుకుతున్నాడు. రాజా, కన్య తనకు ఇష్టం వచ్చిన వాడిని పతిగా వరించుకొనుటకు ఈ స్వయంవరము ఏర్పాటు చేయబడినది. ఇక్కడ యుద్ధము జరగకూడదు. బలవంతముగా కన్యను తీసుకువెళ్ళకూడదు. అధిక ధనము ఇచ్చుట వలన కూడా ఇక్కడ లాభం ఏమీనూ ఉండదు. ఇక్కడ కన్య తనకు నచ్చినట్టుగా ఎవరినైనా వరించవచ్చు. న్యాయముగా ఇక్కడ వాదోపవాదములు కూడా జరగకూడదు. నీవు అన్యాయముగా రాజకుమారుడైన సుదర్శనుణ్ణి రాజ్యము నుండి వెళ్ళగొట్టావు. నీ మనవడికే రాజ్య సింహాసనం అప్పగించావు. రఘువంశమున ఉదయించిన ఈ రాజకుమారుడు సుదర్శనుడు కేరళ రాజుకు సుపుత్రుడు. నీవు ఇంకనైనను స్వార్థము మాని మంచిగా ఆలోచించు. రాజకుమారి తననే ఎందుకు వరించకూడదు? నీవు పాపపు బుద్ధిని కాస్త వదిలిపెట్టుము అని ఆ రాజు యుధాజిత్తుకు చెప్పారు. తర్వాత యుధాజిత్ ఆ రాజుతో తిరిగి ఏం మాట్లాడారు? వారి సంవాదం తర్వాత సుదర్శనుడు రాజులతో ఏం మాట్లాడారు? అవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం.
ఈ దేవి భాగవత అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం వీడియోను ఒక లైక్ చేయండి. కొత్తగా మన వీడియో చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నా ప్రతి వీడియో నోటిఫికేషన్ తప్పకుండా మీరు చూడగలుగుతారు.